అసలు కలుపు మొక్కల మీద జాలి దయ పెట్టుకుంటే అసలైన మొక్కలు పెరగవు అనే విషయం నాకు తెలిసి వచ్చిందండి. ఇవాళ దయా దాక్షిణ్యాలన్నీ వదిలేసి ఈ గడ్డిని పెకిలించే పనిలో పడ్డాను నేను. చూస్తున్నారు కదా, ఇదైతే తులసి మొక్క అండి. నీట్గా ఉంది కదా, ఇక్కడ సాయిల్ అంతా తులసి మొక్క చాలా నీట్గా కనిపిస్తుంది కదా పాదు మనకి. అయితే మీరు నమ్మలేని ఒక విషయాన్ని అయితే నేను ఇప్పుడు చూపిస్తాను, చూద్దురు కానీ కాసేపట్లో. ఇదిగోండి, ఇక్కడ మనకి సీడ్స్ అయితే వచ్చాయి కదా, ఇవన్నీ తీయాల్సి ఉందన్నమాట. అన్నీ అలా పడిపోతున్నాయి, ఇవంతా కూడా క్లీన్ చేసేయాల్సి ఉంది. ఇలా అప్పుడప్పుడు గిల్లేస్తే కొంచెం మనకి సీడ్స్ అన్నీ కూడా మనము కలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి కొత్త మొక్కలు రావటానికి సీడ్స్ అయితే ఉపయోగపడతాయి. Hi, hello, welcome back to TV21 the better choice. నేను మీ పుష్ప. ఇందాక మీకు తులసి మొక్క పాదైతే చూపించాను కదా, నీట్గా ఉంది అని చెప్పాను కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు నమ్మగలుగుతారా, ఈ గడ్డి మొత్తం ఆ తులసి మొక్క కుండీలో ఉందన్నమాట. నేనైతే నిర్దాక్షిణ్యంగా ఇవాళ పీకి పడేసాను అనమాట. ఎందుకు పీకేశాను అంటే, అసలు కంటే కొసరెక్కువని, అసలు కలుపు మొక్కల మీద జాలి దయ పెట్టుకుంటే అసలైన మొక్కలు పెరగవు అనే విషయం నాకు తెలిసి వచ్చిందండి. ఇవి ఇలా గ్రీన్గా కనిపిస్తూ ఉంటాయి కదా, అసలు వీటిని చూసి అసలు నాకు తీయబుద్ధి కాదు. ఈ గడ్డి మీద ప్రేమ అంటే పుష్ప నీకు అసలు పీకి పడేయక అని అనిపిస్తుంది, కానీ దీన్ని చూస్తూ చూస్తూ పీకాలంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ నేను ఒక్క జీవిత సత్యాన్ని మీకు ఇవాళ చెప్పబోతున్నా. మన గార్డెన్లో ఉన్న కలుపు మొక్కలైనా సరే, మన జీవితంలో ఉన్న కలుపు మనుషులనైనా సరే, మనం జాలి దయ లేకుండా నిర్దాక్షిణ్యంగా పీకి పడేయాలి. అప్పుడే అసలు మొక్కలు రక్షించబడతాయి, అసలు మనుషులు బాగుంటారండి. అంటే ఈ కలుపు వల్ల నష్టమే కానీ అస్సలు లాభం లేదు అనేది నేను చెప్పాలనుకున్నాను. చూస్తున్నారా, ఒక్క కుండీలో, ఆ చిన్న తులసి మొక్క ఉన్న కుండీలో ఇంత కలుపు గడ్డి పెరిగింది అంటే మీరు నమ్మగలుగుతారా? నేను కూడా ఆశ్చర్యపోతాను. అసలు తులసి మొక్కే కనపడదు, మొత్తం ఈ గడ్డి కనిపిస్తుందన్నమాట. ఇవాళ అసలు ఈ జాలి దయ అంతా నేను పక్కన పెట్టేసి ఈ కలుపుని అస్సలు నా గార్డెన్లో కానీ జీవితంలో కానీ ఉంచుకోకూడదని చెప్పి ఇలా ఈ కలుపు మొక్కనైతే పీకి పడేయడం జరిగిందన్నమాట. మీరు కూడా గార్డెనింగ్ చేస్తూ ఉన్నట్లయితే గ్రీనరీ బాగుంది కదా అని ఉంచుకుంటాం, కానీ దీనివల్ల నష్టమే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది మరొక కుండీ అనమాట. ఎంత గడ్డి పెరిగిపోయిందో చూస్తున్నారా? చూసేదానికైతే మన కళ్ళకి చాలా పచ్చదనం బాగుంది అనిపిస్తుంది, కానీ అసలు మొక్కల ఉద్దేశం అయితే పాడైపోతుంది అనమాట. ఇందులో ఉన్న మనీ ప్లాంట్ అయితే పెరగట్లేదు, కానీ గడ్డి మాత్రం బాగా పెరిగిపోయింది. కాబట్టి ఇవాళ దయా దాక్షిణ్యాలన్నీ వదిలేసి ఈ గడ్డిని పెకిలించే పనిలో పడ్డాను నేను. రండి, ఈ గడ్డినైతే పీకి పడేద్దాం. చిరంజీవి గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంది, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అని. అసలు ఇదేంటంటే అసలు ఎంత గట్టిగా ఉందంటే తీయలేకపోతున్నాను నేను అసలు.
ఓ గాడ్, అస్సలు తీయలేకపోతున్నా. కత్తెరతో కట్ చేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ మొదలు కాడికైతే కట్ చేసేస్తున్నాను. తర్వాత కాస్త నిదానంగా ఒకరోజు దీన్ని ఇంకా కొంచెం వాటర్ పోసి లూజ్ అయిపోయిన తర్వాత తీస్తానన్నమాట. అసలు ఈ దీంట్లో ఉన్న అసలు మొక్కలు పెరగట్లేదు, అది నా బాధ. కాబట్టి ఈ కలుపును మొత్తం ఏమాత్రం జాలి పడకుండా అస్సలు మొత్తం తీసేయాలి. ఇది కూడా అవసరం లేని మొక్కే అండి, హస్క్ టమాటా అంటారు ఇది. ఇవి కూడా చాలా ఉన్నాయి గార్డెన్లో నుంచి, ఇవి కూడా తీసేస్తున్నాయి ఇవాళ.